Hi friends, welcome back to my channel Kancharla Srilakshmi 517. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. అమ్మో ఏమి గాలి ఏమి గాలి. ఈరోజు మార్నింగ్ అయితే నా పూజ ఎలా జరుగుతుందో అని అనుకున్నాను. అయితే ఇలా రెండు కుర్చీలు అట్టపెట్టెలు పెట్టి తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేయగలిగాను. ఈ గాలి తాకిడికి దీపారాధన ఎలా చేయగలుగుతానో అనుకున్నాను, కానీ దేవుడి దయ వల్ల ఇలా అయితే ఐడియా వచ్చి ఇలా కుర్చీలు అడ్డు పెట్టి అయితే దీపారాధన చేసుకున్నాను. మీ పూజకు కూడా ఈ గాలి ఇలాగే ఎదురై ఉంటుంది. అయితే ఈరోజు నా శివయ్యకి అయితే జిల్లేడు పూలతో అయితే నేను పూజనైతే చేసుకోగలిగాను. నేను జిల్లేడు ఆకుల కోసం వెళ్ళినప్పుడు అయితే నాకు ఎక్కువ జిల్లేడు పూలు అయితే కనిపించాయి. అందుకే ఈరోజు శివయ్యకి ఎక్కువ జిల్లేడు పూలనైతే పెట్టుకోగలిగాను. ఈ రోజు అయితే నా పూజను ఇలా పీస్ఫుల్గా అయితే చేయగలిగాను. ఓం నమశ్శివాయ, ఓం నమశ్శివాయ. Bye friends, thank you for watching.